Hello friends, welcome back to my channel. మిత్రులారా, మీ లక్ష్యం సాఫ్ట్వేర్ రంగంలో ఒక హైపేడ్ జాబ్ తెచ్చుకొని మీ లైఫ్లో హ్యాపీగా సెటిల్ అవ్వాలనుకుంటున్నారా? అందుకు కావాల్సిన స్కిల్స్ మీ దగ్గర లేవని, సరైన కెరియర్ పాత్ ఇంకా బిల్డప్ చేసుకోలేదని మీరు భావిస్తున్నారా? ఎలాంటి కోర్సులు నేర్చుకోవాలో, ఎక్కడ నేర్చుకోవాలో తెలియని కన్ఫ్యూజన్లో ఉన్నారా? సాఫ్ట్వేర్ జాబ్ అంటేనే మాలాంటి నార్మల్ స్టూడెంట్స్కి అందన ద్రాక్షని, అది మా వల్ల కాదని డీలా పడుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Don't miss it. ముందుగా ఇలాంటి ఆలోచనలు మీ మైండ్ నుంచి డిలీట్ చేసి కాస్త రీఫ్రెష్ అయ్యి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మిత్రులారా, ప్రస్తుతం సాఫ్ట్వేర్ రంగంలో మీ లక్ష్యం చేరుకోవడానికి మీ డిగ్రీలతో సంబంధం లేదు. మీరు ఏ బ్రాంచ్లోనైనా చదువుకోవచ్చు. అది cse కావచ్చు, ece కావచ్చు, ట్రిపుల్ ఈ కావచ్చు, మెకానికల్ బ్రాంచ్ కావచ్చు. బ్రాంచ్ ఏదైనా సంబంధం లేదు. ఏ బ్రాంచ్ అయినా పర్వాలేదు. అలాగే మీరు ఎలాంటి కాలేజీలో చదువుతున్నారో అసలు సంబంధం లేదు. టాప్ కాలేజ్ అయినా కావచ్చు, యూనివర్సిటీ కావచ్చు, ఒక అటానమస్ కాలేజ్ కావచ్చు, లేదా ఒక నార్మల్ చిన్న కాలేజ్ అయినా కావచ్చు. ఏ కాలేజ్ అయినా పర్వాలేదు. అంటే మీరు తీసుకున్న బ్రాంచ్తో పని లేదు. అలాగే మీరు చదువుతున్న కాలేజీతో అసలే సంబంధం లేదు. అదేవిధంగా మీకు సరైన స్కిల్స్ ఉన్నా లేకపోయినా పర్వాలేదు. సాఫ్ట్వేర్ కోర్సుల్లో ప్రోగ్రామింగ్ లేదా కోడింగ్ రాకపోయినా పర్వాలేదు. కానీ మీకు కావాల్సిందంతా మీలో సాఫ్ట్వేర్ జాబ్ కొట్టాలనే కసి, సంకల్పం, పట్టుదల ఉంటే చాలు. మీరు సాఫ్ట్వేర్ రంగంలో ఎలాంటి జాబ్ అయినా ఈజీగా కొట్టొచ్చు. అయితే మీకు సరైన స్కిల్స్ లేకుండా, సరైన బ్యాక్గ్రౌండ్ లేకుండా నార్మల్ కాలేజీలో చదువుతున్న వారికి సాఫ్ట్వేర్ రంగంలో హైపేడ్ జాబ్ ఎలా వస్తుందనేగా మీ సందేహం. ఎస్, మీరు అనుకున్నది కరెక్టే, హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. కానీ అదంతా ఒకప్పుడు. ప్రజెంట్ అయితే మీలాంటి వాళ్ళు మీ గోల్ సాధించాలని కసి ఉండి మీలో పట్టుదల ఉంటే చాలు, మిగిలిన సంగతి వాళ్ళు చూసుకుంటారు. అయితే వాళ్ళంటే ఎవరనేగా మీ డౌటు. మిత్రులారా, మీ కెరియర్ పాత్ ఎలా బిల్డప్ చేసుకోవాలో, ఎలాంటి స్కిల్స్ నేర్చుకోవాలో, ఏ ఏ కోర్సులు నేర్చుకోవాలో, ఏ ఏ కోర్సులు నేర్చుకొని హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ సంపాదించుకోవాలో, ఎలాంటి ప్లాట్ఫామ్ మీద ప్రాక్టీస్ చేయాలో, కంప్యూటర్ కోర్సుల్లో ప్రోగ్రామింగ్ మీద అలాగే కోడింగ్ పైన పట్టు ఎలా సాధించాలో, దానికి సరైన ప్లానింగ్ చేసుకొని ముందుకు ఎలా వెళ్ళాలో మొదలైన అంశాల గురించి పూర్తి స్థాయిలో మీకు అర్థమయ్యే విధంగా వివరించడానికి top iitians Trivikram from I I T Delhi, Shashanka from I I T Bombay మరియు నేరద్ ఫ్రమ్ ఐఐటి మద్రాస్ మొదలైన వారు ఆన్లైన్లో ఫ్రీ వెబినార్ కండక్ట్ చేస్తున్నారు. వాళ్ళు వ్యూస్ మీతో చెప్పి వాళ్ళు ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకుంటారు. ప్రస్తుతం ఏ ఏ కోర్సుల్లో ఎలాంటి ప్లాట్ఫామ్స్ ఉన్నాయో, లేటెస్ట్ టెక్నాలజీస్ ఏంటి, ఎలాంటి స్కిల్స్ మనం అప్గ్రేడ్ చేసుకోవాలి, ఎలాంటి స్కిల్స్ పైన ఫోకస్ పెట్టాలి, ఏ విధంగా మనం కెరియర్ని బిల్డప్ చేసుకోవాలి, దానికి సంబంధించిన ప్లానింగ్ ఏంటి మొదలైన విషయాల గురించి ఈ వెబినార్లో వాళ్ళ వ్యూస్ మీతో పంచుకుంటారు. కాబట్టి వాళ్ళు అందిస్తున్న ఈ వెబినార్కి తప్పక అటెండ్ అవ్వండి. దీనికి సంబంధించిన Registration Link నా డిస్క్రిప్షన్ బాక్స్లోను అలాగే కామెంట్ సెక్షన్లో పిన్ చేశాను. మీలో ఎవరికైనా మీ గోల్ సాధించాలని కసి ఉండి మీలో ఇంట్రెస్ట్ ఉంటే, ఆసక్తి ఉన్నవారు ఈ రోజే లింక్ పై క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ చేసుకొని వాళ్ళు అందిస్తున్న స్లాట్లో మీకు కావాల్సిన టైమింగ్స్లో ఈ వెబినార్ మొత్తం వినండి. మిత్రులారా, ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం, ఈ వెబినార్ మీ అందరికీ free of cost, so don't miss it. మీరు చేయాల్సిందంతా ఒకటే, వాళ్ళు అందించిన వెబినార్ మొత్తం ఎక్కడ మిస్ కాకుండా కంప్లీట్గా వినండి. వాళ్ళు చెప్పిన వ్యూస్, వాళ్ళు చెప్పిన ఎక్స్పీరియన్స్ మీకు నమ్మకం కలిగితే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. ఫ్రెండ్స్, సలహా మాత్రమే నాది, దీనిపై కంప్లీట్ నిర్ణయం మీదే. మిత్రులారా, మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మీ సాఫ్ట్వేర్ లక్ష్యం సాధించాలనే కసి, పట్టుదల, సంకల్పం మీలో ఉంటే, ఏదైనా సాధించాలని ఇంట్రెస్ట్ మీలో ఉంటే, మీ లక్ష్యం సాధించవచ్చని మీకు నమ్మకం కలిగితే, ఈ వెబినార్లో వాళ్ళు అందించిన ఇన్ఫర్మేషన్ పైన మీకు నమ్మకం కుదిరితే మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అయ్యి మీ లక్ష్యాలను సాధించుకోండి. సలహా మాత్రమే నాది, నిర్ణయం మీదే. మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.